హాయ్ అండి, అందరికీ నమస్కారం. Andhra Pradesh American association world wide Sankranti ముగ్గుల పోటీలు కండక్ట్ చేశారు కదండి. ఆ ముగ్గుల పోటీలో రిజిస్ట్రేషన్ అవ్వడానికి అందరూ రిజిస్ట్రేషన్ అవ్వట్లేదు అని కామెంట్లు పెడుతున్నారండి. మీ అందరి కోసం నేను రిజిస్ట్రేషన్ ఎలాగవ్వాలో ఒక వీడియో తీసి పెడుతున్నాను. ఓకే, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. మీరు ముందుగా గూగుల్ యాప్ ఓపెన్ చేయండి. గూగుల్ యాప్ ఓపెన్ చేసి సెర్చ్లో www.theAAA అని కొట్టండి. కింద ఫస్ట్ సెర్చ్లో వస్తుందండి, .org అని వచ్చింది. అది ఓపెన్ చేయండి. ఓకే, అది ఓపెన్ చేశాక రిజిస్ట్రేషన్ ఇలా ఓపెన్ అవుద్దండి. ఇలా ముగ్గుల పోటీలు, రీల్స్ కాంపిటీషను అలా చాలా ఉన్నాయండి. మనం ముగ్గుల పోటీ రిజిస్ట్రేషన్ అవ్వాలనుకుంటున్నాం కాబట్టి ముగ్గుల పోటీ ఓపెన్ చేసేద్దాం. ఓకే, ఇలా ఓపెన్ అయ్యాక మీరు ఒకసారి పైకి రోల్ చేసుకుంటా వెళ్ళండి. ఇక్కడ అన్ని నియమాలు నిబంధనలు అన్నీ తెలుగులో ఇంగ్లీష్లో రాసి ఉంటాయండి. ప్రైజ్లు అన్నీ రాసి ఉంటాయి. అన్నీ ఒకసారి చదువుకోండి. ఓకే, ఇవన్నీ ఒకసారి చదువుకొని అప్పుడు మీరు రిజిస్ట్రేషన్ అవ్వండి. ఓకే, ఇప్పుడు రిజిస్ట్రేషన్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ చూడండి, రిజిస్ట్రేషన్ అని ఉంది కదండి, దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేశాక ఇక్కడ టైటిల్ అని ఇచ్చాడు. టైటిల్ దగ్గర మీరు మిస్టర్ అయితే మిస్టరు, మిస్సెస్, మిస్, నేను మిస్సెస్ అని ఇచ్చేసానండి. ఇక్కడ ఫస్ట్ నేమ్ వచ్చి మీ పేరు ఇచ్చేయండి. ఇక్కడ మీ నేమ్ టైప్ చేయండి. ఓకే, ఇక్కడ మీ సర్ నేమ్ టైప్ చేయండి. లాస్ట్ నేమ్ వచ్చేసి ఇక్కడ మీ మొబైల్ నెంబర్ ఇచ్చేయండి. ఇక్కడ నేను నా మొబైల్ నెంబర్ అయితే ఇచ్చేసాను. ఇక్కడ మీరు మీ ఈమెయిల్ ఐడి ఇవ్వండి. నేను నా ఈమెయిల్ ఐడి అయితే ఇచ్చేసానండి. ఓకే, ఇప్పుడు address, present address, Andhra Pradesh address అండి. మీరు ప్రజెంట్ అడ్రస్ అంటే మీరు ఎక్కడ ఉంటున్నారో ఆ అడ్రస్ ఇచ్చేయండి. ఆంధ్రప్రదేశ్ అడ్రస్ ఒకటి ఇచ్చేయండి. పూర్తిగా టైప్ చేయండి. ఓకే, నేను నా అడ్రస్ అయితే ఇచ్చేసానండి. ఇక్కడ AAA YouTube channel subscribe చేసుకోమని అడుగుతున్నారండి. ఆ ఛానల్లోకి వెళ్ళిపోండి. ఓకే, ఆ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. ఓకే, ఇలా సబ్స్క్రైబ్ చేశాక వెనక్కి వచ్చేయండి.
ఇక్కడ కింద బై చెకింగ్ అని ఉంది కదండి, అక్కడ టిక్ మార్క్ ఇచ్చేయండి, అక్కడ క్లిక్ చేయండి. ఓకే, అక్కడ టిక్ మార్క్ వచ్చింది కదా, ఇప్పుడు రిజిస్టర్ అని క్లిక్ చేయండి. ఓకే, రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్ అని వచ్చింది, చూసారు కదా. ఓకే, ఇలా అయ్యాక మీకు రిజిస్ట్రేషన్ నెంబర్ వాట్సాప్ వస్తుందండి. ఇప్పుడు మీరు వాట్సాప్లోకి వెళ్ళి చూసుకోండి. మీరు ఏ నెంబర్ ఇచ్చారో ఆ నెంబర్కే వస్తుందండి. నాకు వచ్చింది నేను మీకు చూపిస్తానండి. ఇది నేను వీడియో తర్వాత తీసానండి వాట్సాప్ది. నాకు ఎలా వచ్చిందో నేను మీకు చూపిస్తున్నానండి. ఓకే, ఇక్కడ ఓకే, ఇలాగైతే రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చిందండి. మీరు ముగ్గు వీడియో తీసి అప్లోడ్ పెట్టేటప్పుడు ఈ రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే తప్పకుండా కావాలండి. నేను ముగ్గు పెట్టి రిజిస్ట్రేషన్ నెంబర్ ఎలా ఇవ్వాలి, ఎలా పంపించాలి అన్నీ పూర్తి వివరంగా చెప్తానండి నెక్స్ట్ వీడియోలో. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Okay, thank you.